నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. భారతదేశంలో మన కామన్గా ఏంటంటే అంటే హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి కూడా కుటుంబ వ్యవస్థే మూలం. అయితే ఆ కుటుంబ వ్యవస్థ రాను రాను ఎక్కడికి పోతుందంటే కోర్టు మెట్లెక్కుతుంది. కోర్టు తీర్పులకు ఆధారంగా కుటుంబ వ్యవస్థ నడవాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, అది మంచా చెడా అనే చర్చ ఇక్కడ అనవసరం. బాంబే హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏమని? మైనర్ భార్యతో శృంగారం చేయటం కూడా అత్యాచారం కిందకే వస్తుంది. ఆమె పెళ్ళయిందా పెళ్లి కాలేదా అని కాదు ఇక్కడ. ఆమె వయసు 18 సంవత్సరాల కంటే లోపుగా ఉంటే అలాంటి మహిళ చేత శృంగారంలో పాల్గొనడం ఖచ్చితంగా అత్యాచారమే అని బాంబే హైకోర్టు స్పష్టం చేసింది. ఏదంటే ఒక వ్యక్తి భార్య మీద అత్యాచారం అనే ఆరోపణలు ఎదుర్కొంటుండు. అతనికి కింది కోర్టు ఏంటంటే 10 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అతను బాంబే హైకోర్టుకి వెళ్ళాడు, నాగ్పూర్ బెంచ్కి. అక్కడ కూడా నాగ్పూర్ బాంబే హైకోర్టు ఏది 18 సంవత్సరాల లోపున్న మహిళ చేత శృంగారంలో పాల్గొనడం భార్య అయినా వేరే విధంగా అయినా ఏ సంబంధమైనా సరే అది అత్యాచారం కిందికి వస్తుందని సమర్థించింది కింది కోర్టు. అంతేకాకుండా కింది కోర్టు విధించిన 10 ఏళ్ల జైలు శిక్షను కూడా ఖరారు చేసింది. అంటే ఏంది, మనం ఇంతకుముందు మనకు తెలిసిన కాడికి మన సనాతనంలో 33 ఏళ్ళ అమ్మాయికి 30 ఏళ్ళ అతనిచ్చి పెళ్లి చేసిండ్రు అంటూ కొన్ని చెప్పుకున్నాం. కానీ అట్ట కాదు, మైనార్టీ తేడా 18 సంవత్సరాలు దాటాలి అమ్మాయికి. ఆ 18 సంవత్సరాలు దాటిన తర్వాతనే వివాహం చేయాలి తల్లిదండ్రులు. అలా చేయకపోతే అది బాల్య వివాహం కిందకే వస్తుంది. ఒకవేళ తెలియకుండా జరిగినా కూడా ఇప్పుడు కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం 18 సంవత్సరాలు నిండని అమ్మాయిని మనం పెళ్లి చేసుకుంటే, ఆమెలో శృంగారంలో పాల్గొంటే అది అత్యాచారం కిందకే వస్తుంది, రేప్ కిందకే వస్తుంది బాంబే హైకోర్టు తీర్పు ఇచ్చింది. అంటే మనం 18 సంవత్సరాలు నిండిన తర్వాతనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. చేసుకున్న బాల్య వివాహం కాకుండా బయటపడకుండా ఉన్నా కూడా 18 సంవత్సరాలు నిండిన వరకు కూడా భార్య జోలికి పోవద్దు. పొరపాటు నువ్వు పోయినావనుకో, శృంగారంలో పాల్గొంటే అది రేప్ కిందకే వస్తుంది. 10 ఏళ్ల జైలు శిక్ష పడ్డది ఒక వ్యక్తికి. బాంబే హైకోర్టు ఆ తీర్పును సమర్థించింది. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా, అంటే ఎవరైనా సరే 18 సంవత్సరాలు నిండిన అమ్మాయి చేత శృంగారంలో పాల్గొంటే, ఆమె ఇష్టమున్నా పెళ్లి చేసుకున్నా ఏదైనా సరే ఎలా శృంగారంలో పాల్గొన్నా అది అత్యాచారమే అవుతుందన్నది ఇక్కడ మీరు గుర్తించాల్సిన అవసరం.